హాయ్ అండి, ఈస్ట్ లేకుండా ఓవెన్ లేకుండా ఈజీగా ఇంట్లోనే పిజ్జాని రెడీ చేసుకుందాం. pizza అంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి చాలా ఇష్టం. ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లు పెరుగును వేసుకోండి. ఇందులో half teaspoon sugar, half teaspoon salt, half teaspoon వంట soda, half teaspoon baking powder, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని బాగా బీట్ చేసుకోండి. పెరుగును బాగా బీట్ చేసుకున్న తర్వాత ముప్పావు కప్పు వరకు మైదాను వేసుకోండి. వాటర్ అయితే మనకి చాలా తక్కువగా పడతాయండి, చూసుకుని వేసుకోండి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కనీసం పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత కొంచెం మందంగా రోల్ చేసుకోండి. ఆయిల్ రాసుకున్న ప్లేట్లోకి మనం రెడీ చేసుకున్న pizza బేస్ని వేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఫోర్క్తో డాట్స్ని పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన pizza సాస్ని అప్లై చేసుకోండి. తర్వాత చీజ్ని వేసుకోండి. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో డెకరేషన్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని, హాఫ్ టీ స్పూన్ pepper పొడిని కూడా వేసుకోండి. మరలా కొంచెం చీజ్ని కూడా అప్లై చేసుకోండి. పిజ్జాలో చీజ్ ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి. ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో ఇరవై నిమిషాలు బేక్ చేసుకుంటే pizza రెడీ.